భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమము నిన్న అధికారికంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మొదటి సభ్యత్వం తీసుకొని నిన్న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చేపడుతుంది. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు అనేది వేరే పార్టీల లాగా ఏదో ఇస్తామని చెప్పి సభ్యత్వం చేయించము. అందరూ కూడా స్వచ్ఛందంగా సభ్యత్వం చేయిస్తాం. తెలంగాణ రాష్ట్రంలో 75 లక్షల ఓట్లు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. దాదాపు కాంగ్రెస్ పార్టీ కంటే కొంచెమే తక్కువ. మన మంచిర్యాల జిల్లాలో దాదాపు 1,40,000 ఓట్లు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి వచ్చినాయి. ఇదే జోష్ తోటి రాబోయే నెల రోజులలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మంచిర్యాల జిల్లాలో పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇప్పటికే దీనికి సంబంధించిన సమావేశాలు, కార్యశాలలు ఏర్పాటు చేసుకుని ఒక పక్కా ప్రణాళిక ప్రకారం అతిపెద్ద ప్రపంచంలోనే ఏదైతే అతిపెద్ద రాజకీయ పార్టీ ఉందో దీన్ని తెలంగాణలో కూడా మన మంచిర్యాల జిల్లాలో కూడా అతిపెద్ద రాజకీయ పార్టీగా ఏర్పడి రాబోయే రోజులలో స్థానిక సంస్థ ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు కొరకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఒక పునాదిలాగా ఏర్పడుతుంది. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అందరూ కూడా, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని 8800002024, 8800002024 ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం చేయించుకోవాలి. ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ, మిమ్మల్ని అందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.